Hi everyone, welcome back to Jyothi Kalidas channel. అండమాన్లో మంచి మంచి ప్లేసెస్ని అయితే చూపించాను. మరి అండమాన్లో ఉండే ఇల్లులు కూడా ఎలా ఉంటాయో చూపించాలి కదా. సో అందుకని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండమాన్లో ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లు. పైన వీళ్ళు ఉంటారు, కింద వాళ్ళ తోటికోడలు వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ నేను బాగా గమనించింది ఏంటంటే ప్రతి ఇల్లు కిందకు ఉంటుంది, మెట్లు దిగెళ్ళాలి ఆరు మెట్లు ఎక్కి వెళ్ళాలి. సో రోడ్లు అనేవి ఎత్తులో ఉంటాయి, ఇల్లులు కింద ఉంటుంది, వీళ్ళు పైన ఫ్లోర్లో ఉంటారు. సో ఇల్లు అయితే చాలా బాగా పెట్టుకుంటుంది మా చెల్లి, నాకు బాగా నచ్చింది. వచ్చే రోజైతే నేను ఏ రోజైతే వెళ్ళాను అండమాను, ఆ రోజైతే నిజంగా చాలా నీట్గా నేను వస్తున్నానని చెప్పి బాగా సర్ది పెట్టింది. ఇదైతే మేము ఊరు వెళ్ళిన రోజు, కొంచెం మెస్సీగా ఉంది ఇల్లు, ఎందుకంటే సర్దుకుంటున్నాం కదా. మంచం కింద మా బ్యాగులు కూడా మీకు కనిపిస్తాయి చూడండి. మర్చిపోయాను అప్పటిదాకా ఇంటి వీడియో తీయాలనే ఆలోచన నాకు రాలేదు. అండ్ రాగానే నాకు ఈ సెల్ఫ్ అనేది బాగా నచ్చింది. మీషోలో ఆ లీవ్స్ కొని డెకరేట్ అంతా మా చెల్లె చేసింది. మొన్న నేను మీకు చెప్పాను కదా ఒక వీడియోలో, పటాక్ కర్రతో కబోర్డ్ చేశారని. సో ఆ కబోర్డ్ కూడా నేను వెళ్ళాక చేశారు. సో ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది వీళ్ళది. వీళ్ళకి పక్కన కూడా ఇల్లులు ఉన్నాయి, అవి రెంట్కి ఇచ్చారు. ఇంకొకటి కొత్త ఇల్లులు కూడా ఒక మూడు కట్టారు, అవి కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ మా మరిది మా మరిది వాళ్ళ తమ్ముళ్ళు జాబ్ చేసుకున్నా కూడా వాళ్ళకి పెయింటింగ్ అనేది, మా సెకండ్ మరిది గారికి పెయింటింగ్ చాలా ఇంట్రెస్ట్, చాలా బాగా పెయింటింగ్ చేస్తారండి. మా అన్నయ్య పెళ్ళికి అయితే చక్కగా ఆర్ట్ వేశారు. ఆర్ట్ అనేది చాలా బాగా చేస్తారు. వాళ్ళ ఇంట్లో పెయింటింగ్స్ అంతా వీళ్ళే చూసుకుంటారు. ఈ వర్క్ రాదు ఆ వర్క్ రాదు అని ఏమనుకోరు. మార్నింగ్ ఆఫీస్కి వెళ్తారు. మా రెండో మరిది ట్రాన్స్పోర్ట్లో చేస్తారు, మా మరిదేమో నావీలో చేస్తారు, ఇంకొక మరిది కూడా ప్రైవేట్లో చేస్తారు. కానీ ఈవినింగ్ వచ్చాక మళ్ళీ ఇంట్లో కూడా ఏదైనా వర్క్ ఉంటే చేసుకుంటారు. చాలా చక్కగా అనిపిస్తుంది నిజంగా. పెయింటింగ్ కానీ ఏదైనా చిన్న చిన్న వర్క్ కానీ అన్నీ వాళ్ళే చూసుకుంటారు. కొత్త ఇంట్లో అయితే పెయింట్లో ఆర్ట్ ఉంటుంది కదా, అది వాళ్ళే ఓన్గా వేసుకున్నారు. అందుకే నేను ఒక క్లిప్ కూడా తీసి పెట్టాను. ఆ ఇల్లు అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది కాంబినేషన్ కూడా. సో వీళ్ళకి ఇక్కడ గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది. కిచెన్లో ఎక్కువసేపు నేనైతే టైం స్పెండ్ చేసేదాన్ని. కిచెన్ నుంచి బయటికి వస్తే నా ఫేవరెట్ ప్లేస్ సముద్రం కనిపిస్తుంది. ఇంటి వీడియో అయితే తీయాలనుకున్నాను, బట్ మర్చిపోయానండి, సడన్గా గుర్తుకొచ్చింది. సో ఇది కూడా ఒక మెమొరబుల్గా ఉండాలి కదా నా ఛానల్లో అని చెప్పి అప్పటికప్పుడు తీసాను. ఇలా రైట్ సైడ్ కిందకి మెట్లు ఉంటాయి కింద ఫ్లోర్కి వెళ్ళడానికి. ఇంకా ఇది వచ్చేసి కొత్త ఇల్లు మొత్తం ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతుంది. జస్ట్ కింద ఒక త్రీ హౌసెస్ రెడీ చేసి రెంట్కి ఇవ్వాలని చెప్పి ఫస్ట్ అది కంప్లీట్ చేస్తున్నారు. అండమాన్లో ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. ఒక పూట వర్షం పడిందంటే ఇంకో పూట కాస్త ఎండ వస్తుంది, మళ్ళీ వర్షం పడుతూనే ఉంటుంది. వెదర్ అయితే చాలా బాగుంటుంది అండమాన్ది. వీళ్ళ పెరట్లో మునగ చెట్టు ఉంది. చెట్టు కాయలైతే ఎంత టేస్ట్గా ఉంటాయో, అసలు తెంపడానికి సరైన ప్లేస్ లేదు, లేకపోతే చక్కగా అన్ని కాయలు తీసుకోవచ్చు. చెట్టు నిండా కాయలే. చూసారా, ఇంటి బయట మెట్లు ఉన్నాయి కదా, ఇలా ప్రతి ఇంటికి ఉంటాయన్నమాట. ఎక్కాలి కంపల్సరీ, దిగాలి. సో అన్నీ డౌన్లోనే ఉంటాయి ఇల్లులు, పైన హైట్లో రోడ్డు ఉంటుంది. ఇదేమో కొత్త హౌస్. నేను అండమాన్ వెళ్ళక ఒక వన్ మంత్ ముందు గృహప్రవేశం చేసుకున్నారు. సో ఇది కూడా రెంట్కి ఇద్దామని చెప్పి రెడీ చేస్తున్నారు. సో బాల్కనీ నుంచి ఎంత మంచి వ్యూ అంటే సముద్రం కనిపిస్తుంటుంది, చాలా బాగుంటుంది ఇల్లు. సో ఇది త్రీ హోమ్స్ ఉన్నాయి. నేను మీకు పెయింట్ అన్నాను కదా, జస్ట్ మీకు ఒక చిన్న క్లిప్ పెట్టాను అక్కడ చూడండి. ఈ పెయింట్స్ అనేది వాళ్ళే వేశారు. సో ఇది వేసేటప్పుడు నేను ఒక చిన్న క్లిప్ అయితే తీసాను. మా మరిది, సెకండ్ మరిది బాగా వేస్తారు ఇలాంటివన్నీ డిజైన్స్. ఎంత చక్కగా నీట్గా అంటే నేనైతే షాక్ అయిపోయాను. తర్వాత వేశాక కంప్లీట్ అయ్యాక అయితే చాలా బాగుంది, ఇంటికే చాలా లుక్ వచ్చింది. ఇంకా మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాలంటే వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. సో అందరూ ఒకే చోట ఉంటారు. మొన్నటిదాకా వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా ఉండేవారు. సో మామయ్య రిటైర్ అయిపోయాక ఊర్లో వెళ్ళి ఉండడానికి ఇష్టపడ్డారు. ఎవరికైనా అలానే ఉంటుంది కదా, ఊరు అనేది ఒక వైబ్స్ వేరే ఉంటుంది కదా, అటాచ్మెంటు. సో వాళ్ళు కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఊర్లో ఉంటున్నారు. ఆ ఇల్లు అయితే ఇంకా బాగుంటుంది. మా మమ్మీ వాళ్ళ ఇల్లు ఇటు సైడ్ ఉంటే అదే వీధిలో లాస్ట్కి చివరన మా చెల్లి వాళ్ళ అత్తవారి ఇల్లు ఉంటుంది. సో ఆ ఇంటి వీడియో కూడా తీసాను, ఎప్పుడైనా పెడతాను. ఇంకా నేను పెయింటింగ్ గురించి చెప్పాను కదా, ఈ త్రీ హౌసెస్ అనేది కొత్తగా కట్టారు. సో దీని పెయింటింగ్ అంతా వాళ్ళే వేసుకున్నారు. డిజైన్ అయితే చూసారు కదా, నేను అందుకే క్లిప్ కూడా పెట్టాను వేసేటప్పుడు. అండ్ అయిపోయాక ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది కలర్ కాంబినేషను. సో ఇవి రెంట్కి ఇచ్చేస్తున్నారు. సో అందుకే వాళ్ళు రెంట్ వాళ్ళు రెడీగా ఉన్నారు రావడానికి. సో ఊరు వెళ్ళిపోయేది ఉంది, అందుకే అసలు పని ఇంత కూడా ఖాళీ లేకుండా పాపం ఆఫీస్ నుంచి రాగానే ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో చేయించే వాళ్ళతో చేయిస్తున్నారు. వీళ్ళు చేసే పనులు కూడా చేసుకొని మేము వెళ్ళే ముందు రెంట్కి రెడీ చేసి పెట్టి వెళ్ళారు. ఇంకా వీళ్ళ ఫ్యామిలీ అయితే చాలా జోవియల్గా ఉంటుంది. నిజంగా నన్ను కూడా వాళ్ళ ఇంటి మనిషి లాగానే ఎంత బాగా ట్రీట్ చేశారంటే ఆ ఫ్యామిలీ మెంబరే అయిపోయాను నేను కూడా ఉన్నన్ని రోజులు. సో అలా కలిసిపోయేటట్టు ఉంటేనే కదా మనం కూడా ఎక్కడైనా ఉండిపోగలం. సో చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా మా మరిది వాళ్ళ గురించి చెప్పాలంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి అక్కడే పుట్టి అక్కడే స్టడీ అన్నీ అక్కడే అయ్యాయి. అందుకే వాళ్ళకి అండమాను అంటే అంత ఇష్టము. మా మరిది గారికి వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అవైలబుల్ ఉన్నా కూడా ఆయన రావడానికి ఇష్టపడరు.
మేము అనుకుంటుంటాము మా చెల్లి కూడా మా దగ్గరలో ఉంటే అప్పుడప్పుడు వెళ్ళి రావచ్చు కదా, హ్యాపీగా ఉంటుంది కదా, అంత దూరం అంటే వెళ్ళలేం కదా అని. కానీ వాళ్ళకి అక్కడ వెదరు అలవాటైపోయి, అక్కడ అట్మాస్ఫియర్ అలవాటైపోయి ఇంకా వేరే ప్లేస్ ఏవి నచ్చవు అంటారు. ఎవరికైనా అంతే కదా, ఎక్కడ అలవాటు అయిపోతే అక్కడే ఉండాలనిపిస్తుంది కదా. ఇంకా ఈ ఇల్లులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. సో ఆ బ్యాక్ సైడ్ ఏదైతే బాల్కనీలా ఉంది కదా, అక్కడ నుంచి సముద్రం అయితే చాలా బాగా కనిపిస్తుంది. నాకు ఇలాంటి వ్యూస్ ఎందుకో చాలా ఇష్టము, అంటే ఎక్కడో బయట ఉన్న ఫీలింగ్ కలుగుతుంటుంది కదా. అసలు టెన్ డేస్ ఎలా గడిచిపోయిందో అండమాన్లో అసలు తెలియనే లేదు. టెన్ డేస్ అనుకున్నాను ఫస్ట్, బట్ ఆ వెదర్కి ఆ బయట అండమాన్లో చూసే ప్లేసెస్కి అయితే నేను ఫిదా అయిపోయాను. చాలా హ్యాపీ అనిపించింది. అండమాన్ అనేది, అండమాన్ ట్రిప్ అనేది నాకైతే ఒక మెమొరబుల్గా ఎప్పటికీ ఉండిపోతుంది. ఆ విషయంలో మా మరిదికి నేను ఎప్పుడు thank you చెప్తూ ఉంటాను. సో ఇవి మా మరిది వాళ్ళ త్రీ కొత్త హౌసెస్. సో త్రీ ఒకేలాగే కట్టారు. వాళ్ళు ఏంటంటే రెంట్ పర్పస్ ఆలోచించి కట్టారనమాట. ఒక హాలు, ఒక బెడ్రూము, కిచెను, చిన్న ఫ్యామిలీ హ్యాపీగా ఉండొచ్చు. సేమ్ త్రీ ఒకేలాగే ఉన్నాయి. పక్కన కూడా ఒక త్రీ హౌసెస్ ఉన్నాయి వాళ్ళవే. అవి నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో అండమాన్ ఫస్ట్ టైం వచ్చాను కదా, అప్పుడు కొత్తగా ఉండే అనమాట. సో ఇప్పుడు వచ్చినప్పుడు ఇవి కొత్తగా ఉన్నాయి. నేను అన్నా మళ్ళీ మీరు ఇల్లు కట్టండి, నేను అప్పుడు మళ్ళీ వస్తానన్నా, ఎందుకంటే కొత్తగా కట్టేటప్పుడే కదా నేను వస్తున్నా అని. సో ఇలా రెంట్కి ఇచ్చేసారు. ఇవి ఎప్పుడో ప్లేసులండి, ఇప్పుడు కొనుక్కునేవి కాదు. ఎప్పుడో వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు కొన్నవి ఇప్పటికీ అలా కడుతున్నారు మెల్లమెల్లగా అందరు కలిసి. సో అందరి కష్టార్జితం అలా మెల్లమెల్లగా ఇప్పుడు వాళ్ళ కలలు పూర్తవుతున్నాయి. సో బాగున్నాయి ఇల్లులు అయితే నచ్చాయి. అదిగోండి పక్కన ఉన్నాయి కదా త్రీ హౌసెస్, అవి పాతవి, అవి కూడా రెంట్కి ఇచ్చేసారు, ఆల్రెడీ ఉన్నారు దానిలో. ఇవి కూడా వస్తున్నారంట రెంట్కి. సో ఇల్లులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. సో అండమాన్ ఇల్లులు అయితే బాగుంటాయి, మెట్లు ఉంటాయి, కాకపోతే కష్టపడాలి, మెట్లు ఎక్కి దిగాలి, కంపల్సరీ ఎక్కి దిగాలి. ఇక్కడ ఎదురుగా పనస చెట్టు ఉంది. ఎంత పెద్ద పెద్ద కాయలు అసలు తెంపడానికి పాసిబుల్ అవ్వట్లేదు, అన్నీ కిందకే ఉన్నాయి. అప్పటికి మా మరిది ఒక కాయ తీసుకొచ్చి కట్ చేసి ఇచ్చారు. ఎంత తీయగుందండి, తేనె పనస అంటారు కదా, నిజంగా చాలా తీయగా ఉంది. నేను ఎక్కువ తినను, బట్ టేస్ట్ అయితే చేస్తాను.
ఇంక
ఇది డాబా పైకి వస్తే ఇంకా మొత్తం సముద్రం చూడొచ్చు. చెట్లు అడ్డం ఉన్నాయి, లేకపోతే మీకు క్లియర్గా కనిపించేది. బట్ పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది, చాలా బాగుంటుంది అండమాన్. ఆ గ్రీనరీకి నేను పడిపోయాను. నాకు ఎక్కడైనా గ్రీనరీ ఉంటే ఇంకా చాలు, ఇంకా హ్యాపీ అయిపోతాను. ఏంటో తెలియదు మరి నాకు. నేనేనా మీకు కూడా అలా ఏమైనా ఉంటుందా? సో ఇల్లులు చూసేసేయండి అండమాన్లో.
నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చినప్పుడు ఇన్ని అయితే లేవు, ఇప్పుడు చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్స్ అయిపోయాయి.
సో
వీళ్ళది కూడా ఇంకా ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ కిందే కట్టారు, పైన అలా వదిలేశారు, తర్వాత చూసుకుంటా అని చెప్పి. అన్నీ ఒకేసారి అంటే కష్టం కదా. ఇంకా ఇది కింద మా చెల్లి వాళ్ళ తోటికోడలు ఉంటుంది. నేను మొత్తం హౌస్ తీయలేదు, వాళ్ళు ఏదో వర్క్ చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి.
ఇల్లు మొత్తం చూపించలేకపోయాను. సో అండమాన్ సిరీస్లో ఇదే లాస్ట్ వీడియో. ఇక్కడితో అండమాన్ వీడియోలన్నీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye all.